శ్రీ కొమరవెల్లి మల్లన్నస్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దాదాపు మూడు వందల యాభై ఏళ్ల తర్వాత Tularashi జాతకులకు ఈ అదృష్టం పట్టబోతుంది. జూన్ ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడాను ఇలాగే ఉండబోతుంది. అంతేకాకుండా ఒక స్త్రీ వల్ల మీ జీవితం ఊహించని విధంగా మార్పు చెందబోతుంది. ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు చవిచూడబోతున్నారు. కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. జీవితంలో రాణింపు ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అసలు Tularashi వారి జాతకులకు మూడు వందల యాభై ఏళ్ల తర్వాత పట్టబోతున్న ఆ అదృష్టం ఏమిటో, అలాగే ఏ స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు సంభవించబోతున్నాయో, ఆ యొక్క స్త్రీ ఎవరో, ఇలాంటి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. అయితే ఈ జూన్ ఒకటి నుంచి కూడా Tularashi జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతుందో, లక్ష్మీప్రదమైన యోగం ఏ విధంగా సంభవించబోతుందో, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుందో గోచార ఫలితాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ మాసం నుంచి చాలా సానుకూలంగా ప్రారంభమవుతుంది. ప్రేమ వివాహం గురించి చాలా ఆసక్తిగా ఉంటారు. కుటుంబంలో శాంతి సామరస్యం ఉంటుంది. అలాగే మొదటి పక్షం మీ కార్యాలయాన్ని విస్తరించడానికి అద్భుత అవకాశాల్ని అందిస్తుంది. చేసే పనుల్లో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగ ప్రమోషన్స్ కోసం కొత్త టెక్నాలజీ లేదా కొత్త కోర్సులు నేర్చుకోవడానికి శ్రమిస్తారు. ఈ రాశి స్త్రీలకు ఈ మాసం ఉద్యోగ ప్రమోషన్స్ కోసం కొత్త టెక్నాలజీ లేదా కోర్సులను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
ఈ రాశి స్త్రీలకు ఈ మాసం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని పనులను ప్రణాళికబద్ధంగా చేయడం ద్వారా మంచి ప్రయోజనాలను పొందుతారు. వీరు వ్యాపారం గురించి సానుకూలంగా ఆలోచిస్తారు. వీరి ఆలోచన బాగుంటుంది. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే ఈ జూన్ ఒకటవ తేదీ నుంచి ప్రారంభంలో చేసిన ప్రతి పనికి కూడా తగిన ప్రతిఫలం అనేది దక్కుతుంది. అలాగే మీరు బ్యాంకులు మరియు స్టాక్ మార్కెట్ల ద్వారా ఆర్థిక లాభాలను పొందుతారు. కొంత ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వాటిని సానుకూలంగా పరిష్కరించుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. అతి విశ్వాసం కారణంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకున్న ఆ నిర్ణయాలను వెంటనే సరిదిద్దుకుంటూ ఉంటారు. మతపరమైన కార్యకలాపాలతో సంబంధం ఉన్నవారు స్వార్థం, వంచనకు దూరంగా ఉండండి. లేకపోతే పరువు నష్టం జరగడానికి ఎంతో సమయం పట్టదు. చెడు మాటలు మాట్లాడవద్దు. నోటిని అదుపులో ఉంచుకోండి. అసమతుల్యమైన ఆహారపు అలవాట్ల వల్ల ఆరోగ్యం క్షీణించవచ్చు. కొన్నిసార్లు మీరు వ్యక్తులను గుర్తించడంలో పెద్ద తప్పులు చేస్తూ ఉంటారు. స్నేహితుల సహాయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. Tularashi వారి జాతకులకు కుటుంబ పరంగా కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల మన పూర్వీకుల ఆస్తి నుంచి లాభాలు మరియు పూర్వీకుల ఆస్తిలో విజయాలు లభిస్తాయి. మీ తోబుట్టువులు పూర్తిగా మీకు మద్దతును ఇస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఆర్థిక సహాయం కూడా అందజేస్తూ ఉంటారు. ఇంట్లో ప్రశాంతవంతమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే సూర్యుడు పన్నెండవ ఇంటికి మారడం ద్వారా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, విదేశీ ప్రయాణాలు చేసేవారికి, కుటుంబ సభ్యులకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా నాలుగవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు పదకొండవ ఇంట్లో ఈ మాసం సంచారం జరుగుతుంది. కావున నాలుగవ ఇంటిపై కుజుడు తన దృష్టిపై ప్రభావాన్ని చూపిస్తాడు. ఈ కలయిక ఆస్తులు కొనడం మరియు విక్రయించడం రెండింటికి అనుకూలమైన పరిస్థితులు సృష్టించగలదు. ఫలితంగా గణనీయమైన ఆర్థిక లాభాలు వస్తాయి. అదనంగా జూన్ పన్నెండవ తేదీన శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల విదేశీ ప్రయాణానికి అవకాశాలున్నాయి. మూడవ ఇంట్లో కేతువు ఉంటుంది. గురువు మరియు బుధుడు వారి పూర్తి ప్రభావాన్ని చూపిస్తారు. మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ తోబుట్టువుల సహాయం వైఖరి కలిగి ఉంటారు. వారు మీతో బలమైన మరియు శాశ్వత సంబంధాన్ని కలిగి ఉంటారు. మీ తోబుట్టువుల ద్వారా మీకు ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఒక స్త్రీ, ఆ స్త్రీ ఎవరో కదండి, మీ తోబుట్టువు లేదా మీ కన్న తల్లి కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు. వారి యొక్క సహాయ సహకారాలు లేనిదే జీవితంలో నేను ఏమీ సాధించలేను అనే అర్థం మీకు అర్థమవుతుంది. ఆడవారిని తక్కువగా చూసి తక్కువగా మాట్లాడే తులారాశికి చెందిన జాతకుల వారికి భగవంతుడే తెలియజెప్పే రోజులుగా చెప్పడం జరుగుతుంది. మీ తోబుట్టువులు మీ కన్న తల్లి, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, ఒక స్త్రీ మిమ్మల్ని చాలా వరకు కూడాను బాధల నుంచి బయటపడేయబోతుంది. అలాగే జీవిత భాగస్వామి మీ కష్టంలో అండదండగా, చేదోడు వాదోడుగా ఖచ్చితంగా మీకు ఆసరాగా మెలుస్తుంది. ఈ రాశి జాతకులకు దక్షిణ దిశ శుభప్రదంగా ఉంటుంది. అయినప్పటికీ సమస్యలు నిర్వహించడానికి పరిపాలన మరియు నిర్వహణకు సంబంధించినటువంటి వ్యక్తులతో పరిమితులను పాటించండి. మీ అభివృద్ధికి తోడ్పడి మీ ఊరికి దూరంగా ఉన్న ప్రదేశాలకు మకాం మార్చడం సాధ్యమవుతుంది. అన్ని కార్యక్రమాల్లో విజయాన్ని సాధించడానికి, ముందుకు సాగడానికి మీ ఆలోచనలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వ్యాపారం చేసే తులారాశి జాతకులకు ఈ జూన్ మాసంలో వ్యాపారంలో పెట్టుబడులకు మద్దతు ఉంటుంది. ఇది వృద్ధిని అందజేస్తుంది. లక్ష్యాలను సాధించడానికి మద్దతు ఇస్తుంది. కొత్త ప్రదేశాల్లో కొత్త బ్రాంచులను ప్రారంభించడం ద్వారా నూటికి మూడు వందల శాతం రాబడి పొందవచ్చు. స్వస్థలం మరియు ఇతర తెలిసిన ప్రదేశాలు వ్యాపారంలో లాభాలు తగ్గిస్తాయి. వ్యాపార అభివృద్ధిలో చాలా ఇబ్బందులను కలుగజేస్తాయి. లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. వ్యాపారంలో నష్టాలు తొలగిపోతాయి. సంపద మెరుగుపరుచుకోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. అనేక మార్గాల ద్వారా డబ్బును స్వీకరించడం సాధ్యమవుతుంది. అప్పులు, బయట ఖర్చులు వంటి ప్రధాన ఇబ్బందులు అధిగమించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా మీ డబ్బును ఆదా చేయడానికి మరియు అనవసరమైన ఖర్చులు నివారించడానికి సరైన ప్రణాళిక కలిగి ఉండండి. కుటుంబ కార్యక్రమాలకు, గొప్ప వేడుకలకు ఖర్చులు చేసే అవకాశాలున్నాయి. మీ పెద్ద తోబుట్టువులకు మరియు స్నేహితులకు డబ్బు అప్పుగా ఇచ్చే అవకాశాలున్నాయి. ఇది మీ పొదుపును తగ్గిస్తుంది. శివుణ్ణి ఆరాధించడం ద్వారా ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుంది. ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే జీవిత భాగస్వామి ప్రేమ సంబంధానికి మద్దతు ఇస్తుంది. అలాగే వాటిలో ఎలాంటి ఇబ్బందులున్నాయో వాటిని అధిగమించడంలో మీకు సహాయపడతారు. భాగస్వామి, కుటుంబ సభ్యులు కొన్ని కారణాల రీత్యా విడిపోవడానికి మానసిక ఆందోళనలు పెంచడానికి దారితీస్తుంది. ప్రేమ సంబంధాల్లో అకస్మాత్తుగా విడిపోయే అవకాశాలున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓర్పు, సహనంగా ఉండండి. కొత్త ప్రదేశాలకు మారవచ్చు. మీ భావాలను, భావోద్వేగాలను ఇతర వ్యక్తులకు తెలియజేయడానికి ఇది సరైన సమయం. విద్యా సంస్థల నుంచి అవార్డులు అందుకోగలుగుతారు. ఇది సంతృప్తిని ఇస్తుంది. పాఠశాల విద్యార్థులు చదువుపై దృష్టి సాధించండి. మీ పనులను పూర్తి చేయడంలో జాప్యాన్ని ఎదుర్కొనే అవకాశాలున్నాయి. మీ చదువులకు ఇది పతనం తెచ్చే అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు పాటించవలసిన పరిహారాలు: ప్రతి మంగళవారం నాడు హనుమాన్ చాలీసాను పఠించండి. హనుమాన్ ఆలయంలో దానిమ్మ పండును నైవేద్యంగా పెట్టి చీమలకు ఆహారాన్ని పెట్టండి.